ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను కమిషన్ బేస్ మీద నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి సైదులు, అన్నది ఊరు వచ్చేసి నల్గొండ, తెలంగాణ. అన్న వాళ్ళు నిన్న మార్నింగ్ అయితే ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఇరవై ఏడో తారీఖు ఈవినింగ్ నేను డెలివరీ తీసుకుని అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేశారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను డెలివరీ తీసుకుని ఈ రోజు వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నేను అన్నకు దగ్గరుండి యాక్సరీస్ నేను దగ్గరుండి వేయించి ఈ రోజు వచ్చేసి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఫోర్డ్ ఆస్పైర్ రెండు వేల పదహారు అక్టోబరు titanium plus రెండు వేల పదహారు అక్టోబర్ సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు. గేర్లు వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వెర్షన్. టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్త్ పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోర్త్ పట్టినట్టు ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. Brake drums, brake brake pads, engine, gear box మొత్తం ఎక్కడ ఆయిల్ చమ్మని లేదు. మొత్తం ఉండేది ఉన్నట్టయితే అన్న వాళ్ళకైతే చెప్పే చెప్పేసినాను. అన్న వాళ్ళైతే నా నా మాట ప్రకారంగా ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫ్రంట్ బానట్ కానీ డోర్లు, డిక్కి ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. డిక్కీలో కానీ బానట్ లో కానీ డోర్ లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ లేదు. మొత్తం డోర్లు కానీ డిక్కీ కానీ బానట్ కానీ మొత్తం కంపెనీ బెస్ట్ కంపెనీ బెస్ట్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. కలర్ వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, six air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. అన్న వాళ్ళకి ఢిల్లీలో తీసుకొచ్చి Ford Aspire titanium plus రెండు వేల పదహారు అక్టోబర్ సింగిల్ ఓనర్. ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి రెండు లక్షల తొంభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. రెండు లక్షల తొంభై వేలకైతే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, ఈ వీడియోలో ఈ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. అన్న వాళ్ళకి యాక్సరీస్ నేను దగ్గరుండి ఏం వేయించినాను, క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. తర్వాత నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేసినా ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఒకసారి నేను వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత నా దగ్గర ఏమైనా ఇంట్రెస్ట్ వాళ్ళు నా నా దగ్గర వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. అడ్వాన్స్ నా రెండు మూడు మళ్ళీ వచ్చేసి నా దగ్గర అడ్వాన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు కూడా నాకు కొద్ది టైం ఇచ్చానంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నాకు టైం ఇచ్చానంటే వాళ్ళు మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఎంత అడ్వాన్స్ ఇచ్చారనేది ఆ డీటెయిల్స్ అయితే నా దగ్గర అయితే ఉన్నాయి. సరే ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను చూడండి. స్టెప్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాదు. ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను చూడండి.
మొత్తం షీల్డ్ ఉంది. పైన కానీ కింద కానీ ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ప్లస్ వచ్చి ఎక్కడ రస్టింగ్ అనేది కూడా లేదు. డోర్లకు కానీ డిక్కీలో కానీ ఎక్కడే కానీ. కలర్ వచ్చేసి వైట్ కలరు. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఇందాక వీడియోలో అయితే చెప్పడానికి అయితే మర్చిపోయినాను నేను. Welcome లైట్లు అన్న వాళ్ళకి ఇక్కడ ఢిల్లీలో యాక్సరీస్ వేయించినది. Steering cover, flooring mat, arm rest, air bag వచ్చి సిక్స్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి. titanium plus variant ఇది. సీట్కి వచ్చేసి రెండు వస్తాయి. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. స్టెప్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఎక్కడే కానీ డిక్కీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.